అన్ని శక్తుల కంటే గొప్పదైనటువంటి అమ్మ ఎవరు అని అంటే లలితా త్రిపుర సుందరి. అందరు దేవుళ్ళు కూడా పూజించేటువంటి అమ్మ లలితామాత. అమ్మ లలితా త్రిపుర సుందరి దేవి. కృష్ణుడైనా సరే, రాముడైనా సరే, శంకరుడైనా సరే అందరూ కూడా ఎవరిని పూజిస్తారు అని అంటే అమ్మవారినే పూజిస్తారు. లలితా శక్తి అంత గొప్పది. మీ అందరికీ తెలిసే లలితా సహస్రుడు నూట ఎనభై మూడు, నూట ఎనభై ఆరు అని ఇట్లా వెయ్యి నామాలు ఉంటాయి. అర్థమవుతుందా? వెయ్యి నామాలు ఉంటాయి. దాని లోపల ఎంత శక్తివంతము అని అంటే ఎవరికైనా అంటే గర్భం దాని లోపల ఉంటాయి. అంటే ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే మనకు నాలుగు వేదాలు, అవునా? ఆ నాలుగు వేదాలు కూడా అందరూ చదువుకోవచ్చు, కానీ దానికి ఆచరించినటువంటి నియమాలు ఉన్నాయి. అంటే బ్రాహ్మణులే చదువుకోవాలని ఎక్కడ రాసింది లేదు. ఆ అర్థమవుతుందా? బ్రాహ్మణులే చదువుకోవాలని ఎక్కడ రాసింది లేదు, అందరూ చదువుకోవచ్చు. కాకపోతే దానికి పాటించ పాటించాల్సినటువంటి నియమాలు ఏవైతే ఉంటాయో అవి పాటించాలి. మధుమాంసాలు నిషేధం, తినవద్దు. దాని తర్వాత అర్థమవుతుందా? మనం తెలుసు కదా అని చెప్పేసి ఏది పడితే అది చదువుతా చేస్తానంటే తప్పుగా చదివితే దాని ఫలితాలు వ్యతిరేకంగా ఉంటాయి. ఎప్పుడైనా సరే అంటే సాత్వికమైనటువంటి దేవతలకు ఏం ప్రాబ్లం కాదు. కానీ మనం చేసేటువంటి ఉగ్ర దేవతలు ఉంటాయి కొన్ని, వారాహిదేవే కానీ కాళీమాతనే కానీ, ఇటువంటి దేవతలన్నింటినీ కూడా ఇప్పుడు బాగా కొత్తగా ఫ్యాషన్ అయిపోయింది అందరికీ కూడా. అటువంటి చేయకుండా దయచేసి యూట్యూబ్లలో చూసి అది పెట్టుకొని ఇది పెట్టుకొని ఇప్పుడు అందరూ వరలక్ష్మి వ్రతాలు చేసుకుంటున్నారు, అవునా? మన వరలక్ష్మి వ్రతం ఉన్నదా? మన ఆచారం ప్రకారం ప్రాంతీయత ప్రకారం లేదు. చేసుకుంటే తప్పనే కాదు. మనం ఎప్పుడు పూజిస్తామనంటే మన ప్రాంతీయత ప్రకారము మనం దీపావళికి పూజలు చేస్తాం. ఆంధ్ర లోపల దీపావళి పూజలు చేయరు, మీకు తెలుసా? మనం దీపావళికే చేసుకుంటాం, మన ప్రాంతీయ ఆచారం అదే ఉన్నది, చేసుకోండి. ఎవరినో చూసి మీరు మేకప్ కాకుండా దయచేసి మీకు ఏది ఉన్నదో అది పాటించండి. మీ ఇంటి లోపల మీకు ఏమేమైతే ఉన్నాయో దాన్ని మాత్రమే చేసుకోవాలి. ఉన్నాయి వడగొట్టుకోవద్దు, కొత్త లేని చేసుకోవద్దు ఎప్పుడు కూడా. అర్థమవుతుందా? అట్లా మనకు ఈ వేదాలు, ఆచారాలు, పురాణాల లోపల ఉన్నటువంటిది అంతా కూడా క్రోడీకరించి పద్దెనిమిది పురాణాలుగా విభజించింది ఎవరు? వేదవ్యాసుడు. అంటే మీ చేతిలో కనుక ఉంటే మీ అక్షతలలో వేసేసేసుకోండి. రైట్. ఆ చెంబు ఉన్నది కదా మీ దగ్గర, కలశం చెంబు, దాని లోపల పువ్వు కానీ ఆకు కానీ దాంతో లోపల వేలు ముంచకండి, సరేనా? దాంతో పువ్వుతోటి కానీ ఆకుతోటి కానీ మీ మీద నీళ్ళు చల్లుకోండి. అపవిత్రో విత్రో వా సర్వావస్థాంగతో వాయుస్వరే పుండరీకాక్షం సవాక్ష్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. చాలు. సర్వం శుచి. ఆ పువ్వుతోటి మీ ఎడమ చేతిలో నీళ్ళు పోసుకోండి. కుడి చేతిలో పువ్వు తీసుకొని నీళ్లు ఎడమ చేతిలో పోసుకోండి. మందిని చూడకు, నన్ను. నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః. చేతులు తుడిచేసుకోండి. దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ మహానుద్ధాయ మహాపురుషోత్తమాయ మహా అలోక్షాయ మహానాసింహాయ మహాస్తాయ మహావిరాటాయ మహోపేంద్రాయ మహా హరే నమః శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అమ్మా ఎప్పుడు కూడా తల వెంట్రుకలు విరబోసుకుని ఈ స్తోత్రాలు ఆ పురాణాల లోపల ఏవైతే ఉంటాయో మనం చెప్తున్నటువంటి స్తోత్రాలు ఇవన్నీ కూడా ఆ వేదం నుంచి పురాణం నుంచి వచ్చినటువంటి, అంటే అందరూ చదువుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి శంకర భగవత్పాదులు శంకరాచార్యులు ఇవన్నీ కూడా ఆయన సొంతంగా రాసినటువంటి ఇవన్నీ కూడా అర్థమవుతుందా? అట్లా లలితా త్రిపుర సుందరి దేవి యొక్క అనుగ్రహం ఉండాలని చెప్పేసి ఆమె యొక్క అనుగ్రహంతో మనకు ఎటువంటి దుష్టశక్తుల బాధలు లేకుండా, దుష్టశక్తులు అంటే దయ్యాలు భూతాలు ప్రేతాలు అని అర్థం కాదు, మన లోపల ఉన్నటువంటి రాక్షసత్వం అరిషడ్ వర్గాలు కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా దూరం కావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మంచి సద్బుద్ధిని ఇవ్వాలి అమ్మ అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరు అక్షతలు పట్టుకొని లలితాదేవి నమః ఏమంటారు? బ్రహ్మకర్మ సమారభే. గిటార్ కూర్చోండి, నడుము వంపకండి, గిటార్ కూర్చొని చేతులు జోడించి ప్రాణాయామం చేయండి. అంటే ముక్కు ముట్టుకోకుండా ఆడవాళ్ళు చేతులు జోడించి గాలి పీలుస్తున్నారు. అంగుళ్యాగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశం ప్రాణాయామిదం ప్రోక్తం శ్రీ పరికల్పితం ప్రాణాయామ వినియోగ ఓం భూవం భువః ఓం శువః ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిర్భం తం బ్రహ్మ భూర్భువస్సువం హస్తం ప్రక్షాళ్య ఇక్కడ కుడి చేతులు కుడి అచ్యుతాయ మహానంతాయ మహాగోవిందాయ మహాచ్యుతానంద గోవిందేభ్యో నమః. కుడి చేతులు రైట్ హ్యాండ్ పెట్టుకోండి, అదే ఎడమ చేతులు అక్షతలు పెట్టుకోండి, రైట్ అట్లా పట్టుకొని చెప్పండి అందరూ కూడా మమ ఉపాత్త సమస్త దురిత క్షయద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మన పాపభూయిష్టాలు అంటే దానివల్ల ఫలితాలు వ్యతిరేకంగా ఉంటాయి. ఖచ్చితంగా మనం ఏం చేసినా కూడా అసలు తగ్గుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి, ఎదుటి వాళ్ళ యొక్క మేలును కోరుకోవాలి. నీకు వీలైతే ఒకవేళ వెంట్రుకలు ముట్టుకుంటే మళ్ళీ పువ్వుతోటి నీళ్లు చేతుల మీద చల్లుకొని శుద్ధి చేసుకోండి. రైట్. వర్తమానం వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాదిషష్ఠి సంవత్సరాణాం మధ్యే సప్తిష్ఠి విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే శుక్లపక్షే అస్యాం గౌర్య ఉదయే పంచమ్యాం వాసరాన్ వాసరాం భృగువాసరే శుభాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ యజమానస్య గోత్రోద్భవస్య. అమ్మ మీరందరూ కూడా మీ గోత్రం తెలిస్తే గోత్రం చెప్పుకోండి, తెలియకపోతే కశ్యప గోత్రం అని చెప్పుకోండి. మీ గోత్రము, మీ ఇంటి పేరు, పెళ్ళైన వాళ్ళందరూ కూడా మీ భర్త పేరు, మీ పేరు, మీ పిల్లల పేర్లు, మీ కుటుంబ సభ్యులందరి పేర్లు చెప్పుకోండి. పెళ్లి కానటువంటి వాళ్ళేమో మీ తల్లిదండ్రుల పేర్లు, అదే రకంగా మీ పేర్లు చెప్పుకోండి. మొదలు లతాశ్రీనామధేయస్య రూపానామధేయస్య చేస్తూ మీరు అందరి మనసు లోపల కోరుకుంటూ ఉండండి, సరేనా? మంచి సద్బుద్ధిని ఇవ్వండి, మా పిల్లలకు మంచి తెలివి తెలివితేటలు ఇవ్వండి, మా పిల్లలు కూడా మంచి నడవడితో నడిచేటువంటి యోగ్యత ఇవ్వండి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. రక్షాసూత్రేషు మృత్యుంజయాయ నమః. వేయండి అక్కడ అక్షతలు. మృత్యుంజయమావాహయామి. కంకణం మీదనే, కంకణం మీదనే వేయండి. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. అక్షతలు మిగిలితే మీ చేతి లోపల పక్కన పెట్టేసేయండి. అక్షతలలో పోసేసుకోండి. చేతులు ఖాళీ ఉంచుకోండి. నేను చెప్పేది ఒకసారి వినండి. ఆ తమలపాకు తొడిమే ఉన్నది కదా, దాన్ని ముట్టుకొని అమృతం వై ప్రాణ అమృతమాప ప్రాణానే వై యథాస్థానమక్వైతి స్వామిని సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్ త్వం భావేనాభిమేస్మిన్ సన్నిధిం కురు. చాలమ్మా, తీయండి. నాలుగు సార్లు అక్షతలు వేయండి. నాలుగు ఉన్నాయి కదా, ఒక్కొక్క దాని మీద ఒక్కొక్కసారి. ఆవాహిత భవ, గణపతి మీద, గౌరమ్మ మీద, బిళ్ళ మీద, కంకణం మీద అక్షతలు వేయండి. ఆవాహిత భవ, స్థాపిత భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, స్థిరాసనం కురు. ధ్యాయామి, ధ్యానం. అమ్మ అక్షతలు పట్టుకోండి, మళ్ళీ చేతులు జోడించండి. అందరు చెప్పండి వక్రతుండ. మంచి చెప్పండి గట్టిగా. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణి సర్వస్య యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ లక్ష్మీరూపేణ దివ్య నమస్తస్యై నమస్తస్యై నమస్తస్యై. స్థానేషు ఫలసిద్ధి ద్వారా నవగ్రహ బాధ నివృత్తి అర్థం పరకీయ పరమంత్ర పరయంత్ర పరతంత్ర విషశల్య మూలికాః సిద్ధి అర్థం శరన్నవరాత్రి దేవ్యాః ఆరాధన. ఎడమ చేతితోటి పువ్వుతోటి కానీ ఆకుతోటి కానీ ఎడమ చేతితోటి నీళ్లు పోసుకోండి. కుడి చేతుల మంగళహారతిలో ఒక పక్కకు వదిలేయండి ఆ అక్షతలు. ఒక చుక్క పోసుకోండి, బగ్గ బగ్గ పోసుకోకండి. ఒక చుక్క చేతిలో పోసుకొని కుడి చేతి మంగళహారతిలో ఒక పక్కకు వదిలేసేయండి. సంకల్పిత పూజనాఖ్యం కర్మ కరిష్యే. తదంగ కలశారాధన పూజనాఖ్యం కర్మ కరిష్యే. ఎక్కడైతే కలిశం చెంబుందో ఆ కలిశం చెంబును కొంచెం చిన్న ముగ్గేది, పెద్ద పెద్దగా వేయకుండి. వృక్షౌ సాగర సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో హితర్వనాంగై సహిత సర్వే కలశాన్ సమాశ్రితాః. దాన్ని చేతి పెట్టుంది ఓం ఓం అను. మళ్ళీ మహాసరస్వతి నమః అంటూ మళ్ళీ అభిషేకం చేస్తున్నట్టుగా భావన చేసి దాన్ని మూసి పట్టుకోండి పిల్లలు. శ్రీరామ్ చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మా వహ తాం మా వహ జాతవేదో లక్ష్మీర్మరసగామినీ ఏం యస్యాం హిరణ్యం విందేయం కామస్తం పురుషాణం అశ్వపూర్వాన్నమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీ పహ్వయే మా దేవీ దుర్గాం. ఓం మహాలక్ష్మీ నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతే దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతో దేవాయ నమః. మహతే దేవాయ నమః. అక్షరాలు పక్కన పెట్టేసేయండి, చేతులు జోడించండి. అందరూ నవగ్రహాయ నమః అంటున్నది. అందరూ నవగ్రహాయ నమః అంటున్నది. ఏం వేయకండి, ఎక్కడ వేయకండి. సరే, నవగ్రహాయ నమః అంటున్నది. ఇక్కడ వేస్తారు అక్షతలు. ఓం సూర్యాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం అంగారకాయ నమః. ఓం బుధాయ నమః. ఓం బృహస్పతయే నమః. ఓం శుక్రాయ నమః. ఓం శనేశ్వరాయ నమః. ఓం రాహవే నమః. ఓం కేతవే నమః. వస్త్రార్థం ప్రత్యక్ష వస్త్రం సమర్పయామి. మళ్ళీ ఒకసారి అక్షతలు వేయండి నాలుగింటి మీద. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం. మళ్ళీ ఒకసారి తీసుకోండి అక్షతలు. గణపతి మీద కంకణం మీద మాత్రమే వేయండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రే ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ. యజ్ఞోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి. స్వర్ణ ఉత్తర్యార్థం అక్షతాన్ సమర్పయామి. త్రిపురాంబికే భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థసాధికే సత్యార్థసింధికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాయాత్మికే. ఆపాదమధురము సంగీతము అంచిత సంగాతము సంచిత సంకేతము. ఆపాదమధురము సంగీతము అంచిత సంగాతము సంచిత సంకేతము. శ్రీ భారతీ క్షీర సంప్రాప్తము అమృత సంపాకము సుకృత సంపాకము. శ్రీ భారతీ క్షీర సంప్రాప్త.
సుధాపాల సమనే రామనామం.
పాలవురావమ్మ త్రిశూలధారివి నీవమ్మ, త్రిభువన పాలవురమ్మ మదిలో నింపెను లేరమ్మ, తల్లి దుర్గా రావమ్మ, భారతి గైకొనవమ్మ, త్రిభువన పాలవు రావమ్మ, త్రిశూలధారివి నీవమ్మ, త్రిభువన పాలవు రావమ్మ, త్రిశూలధారివి నీవమ్మ, రావమ్మ, భారతి గైకొనవమ్మ, త్రిభువన పాలవు రావమ్మ, త్రిశూలధారివి నీవమ్మ, త్రిభువన పాలవు రావమ్మ.
వంశోద్భవస్య లలితానామధేయస్య పవన్ కుమార్ నామధేయస్య సహ కుటుంబానాం. అందరు గోత్రనామాలు చెప్పుకున్నారా? చెప్పండి. అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం భక్తి జ్ఞాన.
జై భవాని అందరికీ.
గత పంతొమ్మిది సంవత్సరాలుగా మా పచ్చల గ్రామంలో మారుతి భజన మండపాల మీదుగా చేతుల మీదుగా ప్రారంభమై ప్రస్తుతం శ్రీ భవానీ యూత్ అసోసియేషన్ వారి చేతుల మీదుగా దేవీ నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నాము. అందులో భాగంగా ఈరోజు ఉదయం యజ్ఞం, అదేవిధంగా సాయంత్రం కుంకుమార్చన జరుపుకోవడం, అదేవిధంగా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనడం చాలా ఆనందకరంగా ఉంది. మరియు రేపు ఉదయం అమ్మవారి యొక్క పల్లకి సేవ, అదేవిధంగా ఆదివారం రోజున సత్రం, అన్నదాన సత్రం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఈ విధంగానే భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భవానీ,
జై భవానీ, జై భవానీ, జై శ్రీరామ్.
జై భవానీ, జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Krishna Hare Krishna Hare Rama Hare Rama Rama Hare Hare. Hare Krishna Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna Rama Hare Hare. Hare Krishna Hare Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna.
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama.